తమ్ముడు కరెక్ట్ పాయింట్ లో ముగ్గులు పోయిన అటు చివర అటు తాడి పెట్టి ముగ్గు పోయాలి వెంటనే. ఓకే బస్ ఓకే తీసే తీసే స్పీడ్ గా చెత్త వచ్చినాయి. ఫస్ట్ పోషకులందరికీ స్వాగతం. కోరంకోటరెడ్డి గారు, సంతమాగులూరు ప్రభాకర్ రెడ్డి గారికి, రామలక్ష్మీపురం కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారికి పశు పోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. లైట్ చెక్ చేసి ఒకసారి ఎలక్ట్రీషియన్ షేక్ అబ్దుల్ సత్తార్ గారికి స్వాగతం. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు, వేటపాలెం. ఎర్రమల నాగార్జున గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాల్వాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఎర్రమల నాగార్జున గారు ఆహ్వానిస్తున్నాము. రావు సార్. అదేవిధంగా కొబ్బరికాయ కలకుంట సైదులు గారి కుమారులు కలకుంట గురవయ్య గారు. నాగార్జున గారు ఉన్నారా?
Hi R M R Ongole bulls brother.
Mundra Seethayya గారిని ఆహ్వానిస్తాం. గిత్తలు పిలుస్తున్నారు, రండి పిలుస్తున్నారు. Porus Agro Food Private Limited M D Namala Purushottam గారు మనీ జాతర మొత్తాన్ని కూడా ఆర్థిక సహాయ సహకరించిన పెద్దలు ఎండి నామాల పురుషోత్తం గారు, mid west granites Nallabandagudem, Balaji estate Vatsavai Ravi గారు, శ్రీ రామాంజనేయ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ గంగవరపు లక్ష్మీనారాయణ గారు, Kanakadurga filling station Indian Oil K Chandraiah గారు, శ్రీ హనుమాన్ ట్రాన్స్పోర్ట్ కనగాల నాగేశ్వరరావు గారు, శ్రీ లక్ష్మీ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ కొనగుంట్ల రవికుమార్ గారు, మారుతి టైర్స్ ప్రొపరేటర్ కస్కుర్తి శ్రీనివాసరావు గారు, ఆదర్శ్ వాష్ ఫిల్లింగ్ స్టేషన్, అదేవిధంగా నేషనల్ ట్రాన్స్పోర్ట్ ప్రొపరేటర్ వంకాయల రమేష్ గారు, Varalakshmi property complex, Srirama electricals proprietor Ponduri Ponduri Koteswararao గారు, చెన్నకేశవ ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ చక్క హరిబాబు గారు, అదేవిధంగా షేక్ సత్తార్ గారు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస మినరల్ ప్రొపరేటర్ నాగులపాటి శివ గారు, తాతారావు గారు, కళ్యాణి స్ట్రాబోర్డ్ బంక్ ప్రొపరేటర్ అశోక్ గారు, రవి గారు, కోడే శ్రీనివాసరావు గారు, శ్రీ మోక్ష ఆటోమొబైల్స్ ప్రొపరేటర్ ముండ్రా వంశీకృష్ణ గారు, అదేవిధంగా మహావీర్ ట్రాన్స్పోర్ట్ పుట్టా మురళి గారు కార్యక్రమానికి జాతరకు అన్ని రకాలుగా సహకరించినారు.
బ్రదరు ఇరవై ఆరో తారీఖు నుంచి ఉంటుంది. రేపు రేపు ఆరు పళ్ళతో అయిపోతుంది బ్రదరు ఆర్ఎంఆర్ ఒంగోలు బుల్స్.
వారందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు. పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ రోజు ఈ విభాగంలో పాల్గొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్న రైతు సోదరులకు మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని చెరుకూరి ప్రభాకర్ రావు గారు, మహేంద్ర ట్రాక్టర్ షోరూమ్ కోదాడ వారు. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ముండ్ర నరసింహరావు గారు, సన్ ఆఫ్ భగవాన్ లయ్య గారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని ముత్తినేని సైదేశ్వరరావు గారు, ఎస్సీ విద్యా సంస్థల చైర్మన్ కోదాడ వారు. నాలుగో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ముండ్రా వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారులు చిన్నబ్బాయి గారు, పెద్దబ్బాయి గారు. అదేవిధంగా ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని గుడిమల్ల రఘుపతి రత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రామచంద్రరావు గారు, శంకర్రావు గారు. ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఆరు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి ఐదు వేల రూపాయలు. ఈ మూడు బహుమతులను ముండ్రా నారాయణ గారు, లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గౌరవ మాజీ సర్పంచ్ గారు రంగారావు గారు, రాజేంద్ర గారు బహుకరిస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జతకు నిన్న, ఈ రోజు, రేపు ఈ మూడు జతలకు కూడా ఎంతో ఉత్సాహవంతులై నల్లపాటి వీరయ్య గారు, రామతులసమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఐదు వేల రూపాయలు ప్రోత్సాహక బహుమతం చేస్తున్నారు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జతకు ఈ రోజు, నిన్న కూడా ఐదు వేలు ఉపకరించారు వెంటనే ప్రదర్శనలు కాగానే. ఈ రోజు, రేపు కూడా ఐదు వేల రూపాయలు కన్సోలేషన్ ప్రోత్సాహక బహుమతి.
రామారావు రామారావు అక్కడ కర్ర దగ్గర లేకలమ్మా. వెంకటేశన్న కొంచెం వాళ్ళని దీమా, అక్కడ కొంచెం కదిలినా ఆగమైంది.
ముండ్రా సీతయ్య గారి చేతుల మీదుగా ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ముండ్రా సీతయ్య గారిని ఆహ్వానిస్తున్నాం.
సినిమాయ కొంచెం ఆ కర్ర దగ్గర వాళ్ళని దీవా, అవి కొంచెం కదిలితే మళ్ళీ ప్రోగ్రాం ఆగమైంది.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత బహుకరిస్తున్నారు కొండ్రా సైతయ్య గారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు బిగ్ గ్రామ్స్ గట్టిగా. ఓకేనండి. అంటే దారిలో మోటార్ సైకిల్ అంటే కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. వాళ్ళంత ప్లేస్ ఉంది. పోలీసు వారు వస్తున్నారు, లెక్కలు తీస్తారు. అక్కడ ఎత్తులు వచ్చే దారిలో మోటార్ సైకిల్ ఐస్ బండి కొంచెం దూరంగా పార్కింగ్ చేసుకోవాలి. రైతు సోదరుల విజ్ఞప్తి, తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం బేతవోలు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున శ్రీ శ్రీ కనకదుర్గమ్మ తల్లి జాతర శుభ సందర్భంగా జతపల్లి భాగానికి ముప్పై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, ఇరవై రెండో తారీఖున ఉదయం నాలుగు పళ్ళ విభాగానికి ఎనిమిది బహుమతులు నలభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, అదే రోజున ఆరు పళ్ళ విభాగానికి యాభై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు, ఇరవై మూడో తారీఖున న్యూ కేటగిరీ భాగానికి అరవై వేల రూపాయల నుంచి ఎనిమిది బహుమతులు. శ్రీరామ్. మంచి కాంపిటీషన్ జతలు ఎంకరేజ్ చేయాలి. అందరూ కూడా దూరంగా ఉండి చప్పట్లతో ఏళ్ళతో ఎంకరేజ్ చేయాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర రెడ్డి కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కంబైన్స్. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్వి రెడ్డి గారు, సంతమాగులూరు సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, సైడ్ లైన్ గమనించుకోవాలి. ఆహా, ఎంకరేజ్ చేయాలి. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, పెరిగింది నల్లబండ గూడెం.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, కేకా. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఒక చేతితో. ఆహా, శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా కుడివైపు గిత్త. మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ గారు తక్కెళ్లపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా ఎడమవైపు గిత్త ప్రదర్శనలు ఉన్నాయి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వివిఎస్ఆర్ బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం వారి చేతిలో వారు బయలుదేరి వచ్చి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదో జతగా బడేమియా హజరత్ ఆశీస్సులతో షేక్ నూర్ షామద్ గారు పెండ్యాల కంచికచర్ల మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా కంబైన్. మోపర్తి వెంకటేశ్వరుడి కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ గారు తక్కెళ్లపాడు పెదకాకాని మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత పోటీలో ఉన్నాయి. మొత్తం పదకొండు జతలు. ఈ పూట మొత్తం పదకొండు జతలు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏమండి, అటు చివరన కింద వైపు దూరంగా ఉండాలి. ఉయ్యన్న నరసింహ గారు ఆ జనం జరుపయ్యా, ఆ జరుపు, ఎందుకంటే కొంచెం తిట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆహా, ఆహా. ఎగరేచాలి చప్పట్లతో ఏళ్లతో.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా. అటు చివరన తప్పుకోవాలి, కొంచెం దూరంగా ఉండాలి. కింది వైపు పిల్లలు సైదావాలి. సరిపోయా? పోలీసు వారు కింది పక్క వస్తున్నారు, కొంచెం దూరంగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా, కేక కేక ఎంకరేజ్. నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్ మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా మొత్తం పదకొండు జతలు. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. మూడు నిమిషములు ఉన్నది. మీకు సమయం మూడు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! ఈ కార్యక్రమం మొత్తాన్ని కూడా డ్రోన్ కెమెరాతో వీడియో వస్తుంది. అదేవిధంగా లైవ్ ఛానల్స్ కూడా.
పన్నెండు రెండు మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా, రెండు నిమిషములు ఉన్నది. రేపు ఆరుపల్లి విభాగానికి పెద్ద గిత్తలు వస్తున్నాయి. రాత్రికి గిత్తలు వస్తాయి. పెద్ద బండ రేపు పన్నెండు గంటల బండ పదిహేను నిమిషాలు టైం ఉంటుంది జతకి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పద్నాలుగో రౌండ్. ఆహా, నాలుగో నంబర్ బయలుదేరాలంటే వచ్చి కాడి కట్టాలి. ఆహా, బసవా, ఒక్క నిమిషం ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా, శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో చంటి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, మోపర్తి నవీన్ కుమార్ గారు తక్కెళ్ళపాడు వారు ముప్పై సెకండ్లు ఒక చేతితో జత రావాలండి. పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
అదేనండి. స్కోర్ చెప్పండి.
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర రెడ్డి కంపెనీ, మోపర్తి నవీన్ కుమార్ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజ శ్రీరెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదకొండు అడుగుల తొమ్మిది అంగుళములు, మూడు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళములు, మూడు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు తొమ్మిది అంగుళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పోలీసు వారు ఒకసారి ఇటు చివరన.